Hi guys, welcome back to my channel. This is Kumari Komara. ఈరోజు చేస్తున్న వంటకం పేరు దద్దోజనం. ఈ దద్దోజనం చాలా టేస్టీగా, చాలా రుచిగా ఉంటుంది. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి లైక్ వేసుకోండి, షేర్ చేయండి. అలానే Comment సెక్షన్లో మీకు ఏ వంటకం ఇష్టమో Comment చేయండి, నేను చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's started. దద్దోజనం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. పెరుగు, వేడి అన్నం, ఎండుమిరపకాయలు, అల్లం కొంచెం దంచుకోవాలి, పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, పచ్చి శనగపప్పు, జీడిపప్పు, పోపు దినుసులు, కొత్తిమీర, సాల్ట్, కరివేపాకు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. కళాయి పెట్టుకోవాలి. దద్దోజనంకి సరిపడగా పోపు వేసుకోవడానికి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసుల్లో జీలకర్ర, ఆవాలు, కొంచెం పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు వేసుకున్నాం. ఇప్పుడు పచ్చెనపప్పు వేసుకోవాలి. 2 స్పూన్స్ వేసుకున్నాను పచ్చెనపప్పు. శనగపప్పు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం ఉంది కదా, అల్లం కొంచెం దంచుకోవాలి. ఇప్పుడు అల్లం వేసుకోవాలి.
ఇప్పుడు జీడిపప్పు వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు వేసుకున్న తర్వాత ఇది ఫ్రై అయిపోయింది. ఈ తాలింపు ఫ్రై అయిపోయింది. ఇది ఆఫ్ చేసుకున్నాం, స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ రైస్ని ఇందులోకి వేసుకోవాలి. మనం పెరుగు కలుపుకుంటున్నాం కదా, ఇందులోకి వేసుకున్న తర్వాత ఈ రైస్ని కొంచెం మెత్తగా గరిటతో నలుపుకోవాలి ఇలాగా. ఇప్పుడు పెరుగు వేసుకోవాలి, సరిపోద్ది. ఈ రైస్కి అయితే ఈ పెరుగు సరిపోద్ది. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేలో అన్నం అంతా మిక్స్ అయ్యి పెరుగులో మిక్స్ అయినంత వరకు ఇది బాగా కలుపుకోవాలి. కలుపుకుంటుంటే ఇంకా పెరుగు తక్కువ అయ్యేలా ఉంటే మనం మళ్ళీ పెరుగు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపులు అందులోని వేసుకోవాలి. పోపులు వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఇందులో జీడిపప్పు, పోపులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అంతా వేసుకొని ఇలాగా దద్దోజనం కలుపుకోవాలి. ఇది వేడి చేసి ఒంట్లో వేడి చేసిన వాళ్ళకి చాలా చలవ చేస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ దద్దోజనం, అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఇలాగా పచ్చిగానే వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఎండుమిర్చి పైన వేసుకోవాలి, ఇలా పైన వేసుకోవాలి. ఇంకా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీరని ఇలాగా పైన వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి తురుము ఇంకా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకుని కొంచెం పైన వేసుకోవాలి. వేడి వేడి దద్దోజనం రెడీ అయిపోయింది. ఇది ఈ ఒంట్లో వేడి చేసిన వాళ్ళకి చాలా చలవ చేస్తుంది. దద్దోజనం వారానికి ఒకసారైనా పిల్లలకి పెట్టొచ్చు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. దీనివల్ల చాలా ఆరోగ్యంగా ఉంటాము. ఇది బంగాళదుంప ఫ్రై. దీంతో బంగాళదుంప ఫ్రై నంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీని కాంబినేషన్గా ఇది చాలా బాగుంటుంది.
ఇది అరిటాకు మీద వేసుకొని తింటే దద్దోజనం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బంగాళదుంప ఫ్రై ఈ దద్దోజనంకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ దద్దోజనం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీరు మిస్ అవ్వకండి. ఈ కర్రీని, బంగాళదుంప కర్రీని ఇలా వేసుకొని నంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. అలానే Comment చేయండి, మీకు ఏ వంటకం నచ్చుతుందో అది మేము చేయడానికి ప్రయత్నిస్తాం. Thanks for watching. Bye bye.